అందరూ నమస్కారం. ఇది మాచిపత్రం. ఈ మాచిపత్రి మనకి ఆకలి లేకపోవడం, పెద్దలకు కానీ పిల్లల పిల్లలకు కానీ అందరికీ ఆకలి అనేది ఒక సమస్య కూడా ఉంది. ఆకలి లేకపోవడం, ప్రధానంగా ఆకలి లేకపోవడం పెద్ద సమస్య. ఆకలి కోసం మనం టానిక్లని అవన్నీ ఇవన్నీ బోలు ఎంజైమ్ సిరప్స్ అని తాగుతాం, కానీ అవి ఎంతవరకు పనిచేస్తే చెప్పలేం. పూర్వం ఇళ్లల్లో ఏం చేసుకున్నారంటే మాచిపత్రి ఆకులు ఇలా ఆకులు తుంచి ఇలాంటి ఆకులు వంద గ్రాములు మాచిపత్రి ఆకులు, పది గ్రాములు శొంఠి పొడి వేసి మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు చేసుకుని ఉంచుకుని ఉంచుకోవాలన్నమాట. నేను ఆరబెట్టేసుకోవాలి. ఆరిపోయిన సీసాలో ఉంచుకుంటే ఒక ఆరు నెలల పాటు పనిచేస్తాయి. అవి ఆకలి వేయట్లేదు అనుకోండి, పెద్దోళ్ళు అయితే రెండు మాత్రలు రోజు ఒక పదిహేను రోజుల పాటు రోజు రెండు మాత్రలు వేడి నీళ్ళతో వేసుకోవాలి. వేసుకుంటే మంచి ఆకలి వేస్తున్నాం, లోపల జీర్ణశక్తి బాగా పెరుగుతుంది, ఎంజైమ్స్ బాగా రిలీజ్ అయ్యి ఆకలి పుట్టి తిన్నది బాగా జీర్ణమై వంట పడుతుందన్నమాట. పిల్లలైతే పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు ఎవరికైనా ఒక మాత్ర, అంటే శనగ మాత్రలు చేసుకోవాలి. రోజుకు చిన్నపిల్లలైతే ఒక మాత్ర వేయాలి. వేస్తే వాళ్ళకి ఏమవుతుందంటే జీర్ణశక్తి పెరగడంతో పాటు లోపల ఏమన్నా నులుపులు వా ఉంటే వామ్స్ ఉంటే పోతాయి అన్నమాట. మనం డివార్మింగ్ అని చెప్పేసి బెండెక్స్ అవి వేసుకుంటాం. అవి ఏంటంటే అంత హితం కాదు, అటువల్ల ఎప్పటికైనా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. ఇదేంటంటే ఒక ఇరవై రోజులు పిల్లలకి వాడిచ్చామంటే అటు నులుపులు పోతాయి, ఇటు ఆకలి పెరుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది. తిన్నది జీర్ణశక్తి పెరగడం కాదు, తిన్నది వంట పట్టాలన్నమాట. ఆ వంట పట్టేలా చేస్తుంది.